గోరక్షకుల ముసుగులో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని కావాలని దాష్టికాన్ని ప్రదర్శించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈదుల్ అజ్నా బక్రీద్ పండుగ నిర్వహణకి సహకరించాలని ఎంఐఎం నగర అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్, ఎంఐఎం మాజీ కార్పొరేటర్లు, నాయకులు గురువారం కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతికి గౌషం ఆలంలను వారి కార్యాలయంలో కలిసి వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా గులాం అహ్మద్ హుస్సేన్ మాట్లాడుతూ బక్రీద్లో కుర్బానీ ఇచ్చే జంతువుల్లో ఆవులు, చిన్న చిన్న దూడలు వంటివి లేకుండా జాగ్రత్తలు వహించాలని, వెటర్నరీ డాక్టర్లు ధృవీకరించిన సర్టిఫైడ్ జంతువులను మాత్రమే కొనుగోలు చేయాలని, వారసంతలో ఆవులు వెళ్లకుండా ఈ బక్రీద్ మాసం సందర్భంగా జిల్లా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. కుర్బానీ కోసం ఆరోగ్యకరమైన జంతువులు ఉండేట్లు చూసుకోవాలని, చట్టపరిధిలో ఉండి పండుగ జరుపుకోవాలని, చట్టాన్ని అతిక్రమించే పనులు చేయొద్దని, శాంతి భద్రతల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ముస్లిం సమాజానికి పిలుపునిచ్చారు. జంతువులు రవాణా చేసేటప్పుడు పోలీసులు ఆపితే వారికి సహకరించాలని, గోరక్షకుల ముసుగులో దుండగులు ఆపినచో తక్షణమే నంబర్ 100కు కాల్ చేయాలని, సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని కోరారు.